Hi apeapcet 2025 students, welcome back to my channel. మరి ఏపీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ డేట్స్ అయితే వచ్చేసినాయి. రిజిస్ట్రేషన్ డేట్స్ మరి 7వ తారీఖు నుంచి మండే నుంచి రిజిస్ట్రేషన్ అయితే వచ్చేసింది. 16వ తారీఖు వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ అప్లోడెడ్ డాక్యుమెంట్స్ మరి 7వ తారీఖు ఇది రిజిస్ట్రేషన్ డేట్స్ అయితే వచ్చేసినాయి, ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఏపీ స్టూడెంట్స్ రిజిస్ట్రేషను 7వ తారీఖు మండే నుంచి 16వ తారీఖు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Verification of uploaded certificates from 7/7 అంటే మీరు ఇక్కడ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కొద్దిగా తేడా ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేస్తే వాళ్ళు ఆన్లైన్లో వెరిఫై చేయటం జరుగుతుంది. JOSAA కౌన్సిలింగ్లో వెరిఫై చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇక్కడ డీటెయిల్డ్ Notification అయితే ఇచ్చారు, ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఏపీ స్టూడెంట్స్ ఏపీ 2025 అడ్మిషన్కి సంబంధించిన MPC stream detail notification for web based counselling. మరి కమెన్స్మెంట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత కట్టాలంటే 7వ తారీఖు మండే నుంచి మనకు స్టార్ట్ అయిపోయింది. Online verification of uploaded certificates at notified centres 17వ తారీఖు. మరి ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ అంటే ఇది అయిన వాళ్ళే, సపోజ్ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుందో వాళ్ళే ఆప్షన్స్ 13వ తారీఖున ఆప్షన్స్ పెట్టుకోవాలమ్మా. ఆప్షన్స్ పెట్టుకోవాలి, web options, changing of web options 19వ తారీఖున వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. రిలీజ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ 22వ తారీఖున సీట్ అలాట్మెంట్ అవుతుంది. జాయినింగు 23, self reporting at allotted college 23 నుంచి 26వ తారీఖు మధ్యలో మనకి జూలై 20 అన్ని జూలైలోనే అవుతుంది. Attending for classes at college 4వ తారీఖు ఆగస్టు నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇది అమ్మ, ఇది ఎలిజిబిలిటీ మీకు కావాల్సిన సర్టిఫికెట్స్ కూడా వీళ్ళు ఇచ్చేసారు. Fee payment details, date of birth, ఇవి ఎంత ఎంత ఫీజు పే చేయాలి ఇవి కూడా ఉంటాయి మీకు. ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా ఫీజు పేమెంట్ డీటెయిల్ 1200 రూపాయలు OC and other students, SC ST వాళ్ళకి 600 రూపీస్ అయితే పే చేయాలి. రిజిస్ట్రేషను పేమెంట్ చేసేయాలి. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఇవన్నీ ఉన్నాయి. Already verification certificates online certificates మనం ఆన్లైన్లోనే వెరిఫికేషన్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకుని. Following 3 candidates need no go to the help line center. వీళ్ళు మాత్రం హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళచ్చు. Candidates were already verified through web services, no change required. అంటే ముందు మీరు వెబ్ సర్వీసెస్ JOSAA టైప్లో మీరు వెరిఫై చేసుకోవాలి. క్యాండిడేట్స్ are informed to ఈ certificate already verified through web service respect to board agencies furnished by candidates website common అంటే వీళ్ళు ఆన్లైన్లో వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత 2 certificates already verified through web service if change is required in data.
Candidate whose data is not verified through the online, అంటే ఆన్లైన్లో ఎవరి డేటా అయితే వెరిఫై చేయలేదు మీరు హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళాలి. In respect of data is not verified, such candidate have to upload the document online verify choosing help line center. Verification data by online verification office to ascertain know your registration. If eligible they can exercise the options. ఇవి స్టూడెంట్స్ మరి ఇది డేటా ఉంది. ఇది రకరకాలుగా వీళ్ళు వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది students verification of special categories PWD కానీ వీళ్ళు కానీ మరి డేటా సెంటర్స్కి వెళ్ళవలసి ఉంది. ఇది మరి డేట్స్ ఈ విధంగా ఉంటాయి. ఎన్సిసి వాళ్ళ ర్యాంక్స్ కాల్డ్ ఇవి. మరి scheduled certificates verification PWD sports and Anglo Indians reporting time 9 గంటలకు. వీళ్ళు ప్రతిదీ candidate must attend physically at government polytechnic Vijayawada with all original certificate 2 set. వీళ్ళు మరి ఫిజికల్గా వెళ్ళాలి. ఎవరెవరు ఫిజికల్గా వెళ్ళాలి, ఎవరెవరు మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా ఉంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవమ్మ, కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవి చెప్పాం కదా already. All original certificate, 2 set of xerox copies, ఇవన్నీ మీ సేవా సెంటర్స్లో తీసుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకుని సేమ్ ఆంధ్ర తెలంగాణకి సేమ్ ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్ వీళ్ళు ఉంటుంది. All the best student. ప్రతి ఒక్కరు కూడా seat allotment based on SC ST self reporting ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చేసారు. కన్వీనర్ మంగళగిరి కన్వీనర్ అడ్రస్తోనే ఉన్నాయి. మరి ఇది స్టూడెంట్స్ వెరిఫికేషన్ అయితే మరి 7వ తారీఖు మండేనమ్మ, ఈరోజు 6వ తారీఖు, రేపటి నుంచి అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వెరిఫై చేసుకోవాలి కావాల్సిన సర్టిఫికెట్స్. మరి ర్యాంక్ డీటెయిల్స్ కూడా 2024 లాస్ట్ ర్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది స్టూడెంట్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే కూడా జాయిన్ అవ్వండి. స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే మీరు డేటా, మీ కాలేజెస్ ఎక్కడ వస్తాయి, వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనేవి డేటా కూడా ఉంది. క్లియర్గా డేటా ఉంది. నేను షార్ట్ చేసి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితే హ్యాపీగా మీకు సీట్ ఎక్కడ వచ్చేది కూడా మరి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్గా నేను హెల్ప్ చేయటం జరుగుతుంది. మరి ఫోన్ కాల్లో కూడా హెల్ప్ చేయటం జరుగుతుంది. మరి ఆల్ the best student. మనం మెంటర్షిప్ జాయిన్ అవ్వాలంటే మీకు తెలుసు కదా, మన నంబరు ఇక్కడ అన్ని కాలేజీలు 220 కాలేజీల దాకా మరి ఆల్మోస్ట్ ఆల్ ఉన్నాయి. మరి మెంటర్షిప్కి అయితే నేను కొద్దిగా లిమిటెడ్ అమౌంట్లో ఫీజు తీసుకోవటం జరుగుతుంది. మరి 2000 రూపీస్. మరి ఎక్కువ వేరే వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. I don't want to charge more. మరి ఇది మన క్యూఆర్ కోడ్ అమ్మ, దీనికి స్కాన్ చేసి మనం 2000 రూపాయలు మీరు పేమెంట్ అయితే చేసినట్టయితే మీకు పీడిఎఫ్ ఫైల్స్, మీకు ఏ కాలేజీ కావాలి డిస్టిక్ వైజ్ అమ్మ, ఒక్కొక్కళ్ళు రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ మరి ఎస్వి యూనివర్సిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఆ రీజన్ పరిధిలో నాకు ఈస్ట్ మరి ఈ ఏరియాలోనే కావాలనుకున్న వెబ్ ఆప్షన్స్ నేను ఫిల్టర్ చేసి మరి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్లో వాటిని షేర్ చేయటమే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ అవకాశాన్ని వాడుకోండి. మనకి ఇంజనీరింగ్ చేరేది గుర్తుపెట్టుకోండి, లైఫ్లో మీ లైఫ్లో ఒకేసారి గుర్తుపెట్టుకోండి. అందుకని పేమెంట్ చేసి మీరు గైడెన్స్ తీసుకోండి. గైడెన్స్ తీసుకోకుండా ఎక్కడో వెళ్ళేసి మరి ఎక్కడ సీట్ వస్తుందో మీకు తెలియదు, మీరు పప్పులో కాలేదు, ఎవరు కూడా మరి మిస్టేక్ చేయొద్దు, జాగ్రత్తలు పాటించండి. ఎంత జాగ్రత్తలు పాటిస్తే అంత మంచిది. ఈ డీటెయిల్స్ కూడా మనం డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకు ఆల్రెడీ కథనం అయితే రాష్ట్రంలో 2 లక్షల పైగా ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరికి సీటు వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు మంచి సీటు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. సీటు ఏదో ఒకటి ఇంజనీరింగ్ చేరామా లేదా, ఈ రోజుల్లో ఏంటంటే మంచి కాలేజీల్లో చేరామా లేదా అనేది ఇంపార్టెంట్. మంచి కాలేజీ మంచి బ్రాంచ్లో చేరామా లేదా అనేది ఇంపార్టెంట్, అది గుర్తుండి. ప్రైవేటు కాలేజీలో మనకి 1,85,734 సీట్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ఫీల్డ్ 225 ప్రైవేటు, 18 మరి 18 ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్, మొత్తము 245 కాలేజీల దాకా, 243 కాలేజీల దాకా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే మీరు ఒకటే గమనించాలి, ఏదో ఒకటి సీటు జారటం కాదు, ఊరు పేరు లేని మరి సిఎస్సి బ్రాంచ్ ఎక్కడో జారటం కాదు. మంచి కాలేజీలో సిఎస్సికైనా ఈసీ అయినా ఎలక్ట్రికల్ అయినా మంచి కాలేజీలో జేఎన్టీయూ కానీ మరి ఆంధ్ర యూనివర్సిటీ ఇలా అలా మంచి suppose Vishnu group of institutes కానీ రఘురాము ఇలా మంచి మంచి కాలేజీల్లో చేరాలి. ఇలాంటి మంచి గ్రూప్ కావాలంటే మరి మనము ఛానల్లో జాయిన్ అవ్వండి, మెంటర్షిప్ జాయిన్ అవ్వండి, హెల్ప్. మరి ఇది లాస్ట్, మరి మీ లైఫ్లో ఇదే ఒక ఫైనల్ అమ్మ, ఫైనల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు జాయిన్ అండి, ఈ అవకాశాన్ని వాడుకోండి. All the best and thank you, bye.